Mulugu జిల్లా ఎస్పీ శబరీష్ ఎదుట ఐదుగురు మావోయిస్టు పార్టీ దళ సభ్యులు లొంగిపోయారు. వీరు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో వివిధ క్యాడర్లలో పనిచేస్తున్నారు. లొంగిపోయిన ఐదుగురు దళ సభ్యులకు ఎస్పీ శబరీష్ ఆర్థిక సహాయం అందజేశారు.
ఏసీఎం క్యాడర్లో ఉంది. ఓకే, కొద్దిగా అందరూ కూడా ఈ రీహాబిలిటేషన్ పాలసీ గురించి ఎక్కువ పబ్లిసిటీ ఇవ్వండి. ఓకేనా?
నీకు ఇంత పెద్ద వైర్ ఉంది, పైకి ఎక్కడానికి ఎందుకు? నువ్వే పైకి ఎక్కంటాను దగ్గరికి కనబడుతుంది.
ఏసీఎం 4 కదా, సో ఏసీఎం 4 lakhs ఉంటుంది, పార్టీ మెంబర్స్కి 1 1 lakh ఉంటుంది. సో దీంట్లో ఒక ఏసీఎం క్యాడర్ ఉన్నారు, ఇంకా మిగతా 4 పార్టీ మెంబర్స్ ఉన్నారు. సో టోటల్ 4 + 4 8 lakhs. దాంట్లో ఇప్పటికీ ఒక్కొక్కరికి 25,000 ఇచ్చేస్తాము, 1.25 lakhs. ఇంకా 6.75 వాళ్ళకి క్రెడిట్ అవుతుంది. ఓకే.